శివుని చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోటల గాంభీర వాలి మాది వాడి బిడ్డ మావురాల ఎల్లు గౌలాడి బిడ్డ దొరసాని ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మకు లగ్గం చేసిండు ఆ శంకరుడు.
అందరు పోతారు మళ్ళీ ఇప్పుడు ఆ కలర్ లేదు. వచ్చిందని పెళ్ళి పెళ్ళి అయిపోయినాక వస్తుంది.
బిడ్డ రేణవ్వ బిడ్డ రావరేణుకానే ఓ రేణుకా,
అయిపోయింది. కంకణాలు ఎక్స్ట్రా ఉన్నాయి.
నా బిడ్డ రావరేణుకానే ఓ రేణుకా, నేను చెప్పుతున్న మాటలమ్మా ఓ రేణుకా,
కంకణాలు పెద్ద సెల్లే లైట్ మంచిగా
బిడ్డ రావే ఓ రేణుకా,
క్లారిటీ మంచిగా వస్తుంది.
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నాకు లగ్గం కాబట్టి వడ్డిస్తమ్మ మేడ మీద
ఆడ లైటింగ్ ఎక్కువ లేదా అరా? అది వివో
సంబరపడకుండా సంతోషపడకుండా ఉండు అని లోకాల శంకరుడు అద్దాల మేడ మీద ఎప్పుడు ఉంచిండు. రేణుక ఎల్లమ్మ లగ్గం సప్పుడు వారి ఇక్కడికి దగ్గర
ఎవరాక అందరు ఈపులే పడ్డాయి.
ఎల్లమ్మ లగ్గం సప్పుడు రా, ఇక్కడికి పోవటం ఉన్నది, ఇక్కడికి దగ్గర ఉన్నది, కంచు ముత్తాల కోట మూడేళ్ళ వాడి కార్తీక రాజు ఉన్నాడు, వాడు చెవునే రాజ్యం
ఇప్పుడు వస్తుంది. అంటే నేను నేను తీసి తొమ్మిది
ఏమని మాట్లాడు
అవునా?
తమ్ముడా, ఎవరో తమ్ముడా తమ్ముడా, ఒరేయ్ తమ్ముడా, ఆగో అటువంటి పెళ్లి సప్పుడు ఎక్కడదో ఆగో నాతోడు చెప్పు అన్నాడు కార్తీక రాజు.
తమ్ముడా లగ్గం సప్పుడు ఎక్కడ వారి కార్తీక రాజు సిన్నోని వడిగటల్లకు ఆగో మధ్య రంగం ఎక్కి చూస్తున్నాడు సిన్నోడు కార్తీకు. పంచనగిరుల రేణుక ఎల్లమ్మ లగ్గం సప్పుడు ఎప్పుడు వినబడుతున్నదో లగ్గం సప్పుడు ఇన్న సిన్నోడు కార్తీక రాజు అన్నా కార్తీక మహారాజా
ఏమైంది ఏమైంది?
ఆ లంగలి లగ్గం లవ్తోరు జరుగుతున్నది కాబట్టి దొంగలి లగ్గం జోరు జోరు జరుగుతున్నది. ఆ లగ్గం సప్పుడని చెప్పిండు సిన్నోడు ఏమో. నా కార్తీక రాజు బగ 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 మంటలు మండడే. తమ్ముడా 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 ఓ తమ్ముడా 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 ఓ తమ్ముడా తమ్ముడా లంగలి లగ్గము ఓ తమ్ముడా తమ్ముడా లవ్జోరు ఉన్నది ఓయ్ తమ్ముడా నా తమ్ముడా, దొంగలి లగ్గము ఓయ్ తమ్ముడా నా తమ్ముడా, లవ్జోరు ఉన్నది ఓయ్ తమ్ముడా నా తమ్ముడా. కొంచెం ఎల్లి కొనసాగని తమ్మి పాయించని ఎల్లి పాడు బతకనీయరా అన్నాడు. యంత్రాల అల్లోడు మంత్రాల అల్లోడు కార్తీక రాజు. ఏ దూరం బండారి రాచేత్ర పట్టేనా, దూరం బండారి రాచేత్ర పట్టేనా, అక్కడ అబ్బాయి రాచేత్ర పట్టేనా, ఏమని మాట్లాడి మాట్లాడారు, ఏమని జ్ఞానం జ్ఞానం పలికేరా, ఏమని జ్ఞానం జ్ఞానం పలికేరా. జై మందు మందూరు మధ్యన మాయావస్తుల మధ్యన మందులు మందూరు మందున వద్దరున్న మాయావస్తుల మందున
చలో చలో
సవిత్రాల మూడు ఏడు
చలో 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 చలో
ఏడు కన్న పిల్ల కారు పుట్టి బాబా పట్టిన పుట్టి బిడ్డ దొమ్మెరక మందులు మందులు మందుల
అమ్మవారు పార్వతి కళ్ళతో చూసింది, ఏమనుకున్నది? అబ్బబ్బా, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కళ్యాణం అయింది. నా భర్త లోకాల శంకరుడు పిల్లగాన్ని తీసుకొని వచ్చిండు. తల్లి ఎవరో తెలియదు అతనికి, ఆమె తండ్రి ఎవరో తెలియదు. నా బిడ్డ ఎల్లమ్మ గుడ్డు మిర్రాదుకు వడుగులు కలిసినా కలవలేదని నువ్వు వడుగులు చూడమంటారా అని ఆ కన్న తల్లి పార్వతమ్మ బ్రాహ్మణయ్యాకులో అర్థం వస్తున్నది, బ్రాహ్మణయ్యాకులో అర్థం వస్తున్నది,
చల్.
ఏమని మాటలు మాటలు అంటున్నది, మాటలు
మాట్లాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నది, ఏమని జ్ఞానం జ్ఞానం పలికేనా?
చూసినట్టు వచ్చినావు బ్రాహ్మణయ్యో,
చూసినట్టు
చూసినట్టు వచ్చినావు ఓ బ్రాహ్మణ, అయ్యా ఊరిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యో బ్రాహ్మణయ్యా, చూసినట్టు వచ్చినావు డ్యూటీ గల్ల బ్రాహ్మణయ్య నువ్వు ఉన్నవయ్యా, నా యొక్క బిడ్డ కళ్యాణం అయింది.
చూసినట్టు వచ్చినావు ఓ బ్రాహ్మణ, ఊరిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా.
నా అల్లుడు రాజుకు నా బిడ్డకు వరువులు కలిసిన కలవలేదా, నా బిడ్డకు వరువులు కలిసిన కలవేద పంచంగా చూసి వరువులు చెప్పు. అత్తవల్ల తోటల్లా నిచ్చవల్ల తోటల్లా ఇదంతాల వాళ్ళ మీద నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఉన్నది, నా అల్లుడు మునిరాజు ఉన్నదయ్యా.
నా యొక్క బిడ్డ రేణుక ఎల్లమ్మకు అల్లుడు చెమదగ్గిని మునిరాజుకు మంచి గడియ లోపల లగ్గమైందో చూడాలన్నవోలే. పాపకారి ముండ కొడుకు కంచు కుప్పల కోట ఏల కార్తీక రాజే మంచది ఎల్లి బతకనిత్తన కొంచెం ఎల్లిని కొనసాగనిత్తన ఎల్లమ్మ. తల్లికి పిల్లలు మాప్త, పిల్లకు తల్లిని మాప్త, భార్యకు భర్తను మాప్త, భర్తకు భార్యను మాప్తనే ఎల్లమ్మ అని బ్రాహ్మణయ్య రూపం ఎత్తుకున్న ఆ యొక్క కంచు కుప్పల కోట ఏల కార్తీక రాజు.
యముని రాజు వేడికి రావో దేవుడా,
రాజు వేడికి నారాయణ.
యముని రాజు వేడికి రా నారాయణ.
భార్య భర్తలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఆ యొక్క ఒంటి స్తంభం మేడ మీద రేణుక ఎల్లమ్మ జమదగ్ని రాజు. నా కొడుక జమదగ్ని రాజా, లగ్గం ఒక్కటైంది నా కొడుక.
అయ్యా
నా కొడుక నీకు తప్పు తప్పుడు వరకులు చెప్తున్నాను. కంచు కుప్పల కోట ఏల కార్తీక రాజు. నా ఏడు కన్న కొడుక
చెప్పుతున్న చెప్పుతున్న మాటలు రా నా కొడుకా,
నేను చెప్పుతున్న మాటలు రా నా కొడుకు, నువ్వు
నువ్వు శివనంది పెట్టవు రా నా కొడుకా,
నీకు పుట్టంగా పురుడు లేదు నా కొడుకు,
నీకు పుట్టంగ ఊరు లేదు నా కొడుకా,
నీ తల్లి ఎవరు తెలియదురా నా కొడుకు,
నీ తల్లి ఎవరు తెలియదురా నా కొడుకా.
పుట్టంగా పురుడు లేదు నా కొడుక, నీకు తల్లెవరో తండ్రెవరో తెలియదు రాజ్యం దగ్గర రాజా. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు నా కొడుక క్షమ దగ్గర రాజా. అయ్యా ఆగో నా కొడుక క్షమ దగ్గర రాజా, నీకు పుట్టంగా పురుడు లేదు, నీకు తల్లెవరో తెలియదు, నీకు తండ్రెవరో తెలియదు నా కొడుక. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు నా కొడుక. అందుకని కాదురా కొడుకు.
తల్లెవలో తండ్రెవలో గురువు లేని విద్య గుడ్డి విద్య నీకు తెలవాలనంటే నీ భార్యను నువ్వు వాసి నాకు పన్నెండేళ్ళు తపస్సు పట్టాలన్నాడే కార్తీక రాజు. శివ శివ. శివుల కోపాన్ని కానీ క్షేత్ర తీర్థాన్ని కానీ అడవి లోపల పన్నెండేళ్ళు నువ్వు తపస్సు పట్టిన మాట ఏదుంటే అన్ని నీకు తెలుస్తాయన్నాడే కార్తీక రాజు. నా కొడుక నలభై ఏళ్ళకొచ్చి నాగ వెళ్ళి చేసుకోవచ్చు, పోరా కొడుకని ఎల్ల కొడుతున్నాడే కార్తీక రాజు. అక్కడక్కడ మాయమైండు కార్తీక రాజు. కంచు కుప్పల్ల కోటాల ఎప్పుడు పుట్టిండో బ్రాహ్మణయ్య మాటలు జమదగ్ని ముని రాజు ఏమి చేస్తున్నాడో.
జమదగ్ని ముని రాజుకు గుండెలకు బెల్లు అన్నయ్యి కార్యాలు చల్లు అని నియమే నియమే బ్రాహ్మణన్న అన్నట్టు నాకు తల్లి ఎవరో తెలియదు, నాకు తండ్రి ఎవరో తెలియదు, నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకోవచ్చునా అని అప్పుడు రేణుక ఎల్లమ్మ వేడిగా వచ్చిండు ఆ ముని రాజు నేడు. బామా రేణుక ఎల్లమ్మ నా బామరావే రేణుకానే ఓ రేణుకా, అయ్యో బామరావే రేణుకానే ఓ రేణుకా, చలో అయ్యో చెప్పేది మాటలమ్మా ఓ రేణుకా, నువ్వు చెవులందు పెట్టరాదే ఓ రేణుకా, అయ్యో నాన్న మాటలమ్మా ఓ రేణుకా, అయ్యో నువ్వు ఆలకించరాదే ఓ రేణుకా, మనకు లగ్గం ఒక్కటాయినాదే ఓ రేణుకా, మనకు నాగవెల్లి నడవలేదు ఓ రేణుకా, నాకు తల్లెవల తెలవదమ్మా ఓ రేణుకా, నాకు తండ్రెవల తెలవదమ్మా ఓ రేణుకా, అయ్యా చెవుల తీర్థాన్ని కాని ఓ రేణుకా, ఆ చెవుల కోపాన్ని కాని ఓ రేణుకా, నేను చేతుల తీర్థాన్ని కాని ఓ రేణుకా, బామా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ రేణుకా, నీ బంగారు నోటనమ్మా ఓ రేణుకా, నాకు సెలవులు పెట్టరాదే ఓ రేణుకా.
మునిరాజా
బామా రేణుక ఎల్లమ్మ
ఎంత మాట అన్నవయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత మాట అన్నవయ్యా ఓ నాదా,
నా చెవులాతో బారి కాని ఓ నాదా,
ఇక చెవులతో బాని కాని ఓ నాదా,
ఇక చేతుల తీర్థాన్ని కాని ఓ నాదా,
ఇక చేతులకి ప్రాణి కాని ఓ నాదా,
నేను అద్దువార బయలుకయ్యా ఓ నాదా,
ఇక అద్దువార బడికయ్యా ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతానాని ఓ నాదా,
ఇక నువ్వు వెళ్ళిపోతున్నాని ఓ నాదా,
నా నాకు మాట చెప్పుతున్నావు ఓ నాదా,
ఇక నాకు మాట చెప్పుతున్నావు ఓ నాదా,
మనకు లగ్గముగా కాయినాది ఓ నాదా,
మనకు లగ్గమొక్కటైనాది ఓ నాదా,
నాయవల్లి నడవలేదే ఓ నాదా,
మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా,
నాయవల్లి కాకముందు ఓ నాదా,
అయ్యో నాగవల్లి కాకముందు ఓ నాదా,
నా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా,
ఇక నువ్వు వెళ్ళిపోతావారే ఓ నాదా,
నీ కళ్ళకున్న పారాని ఓ నాదా,
నీ కళ్ళకున్న పారాని ఓ నాదా,
నా పారాని ఆడలేదు ఓ నాదా,
ఆ పారాని ఆడలేదు ఓ నాదా,
మన మనసు పట్ట మాయలేదే ఓ నాదా,
ఇక ముందు బట్ట మాయలేదే మునిరాజా,
మన మనసు పట్ట మాయలేదు ముని రాజా,
ఇక ముందు బట్ట మాయలేదు మునిరాజా,
ఇక చేతుల చేతుకున్న కంకునాము ఓ నాదా,
ఇక చేసుకున్న కంకణము ఓ నాదా,
కంకునాము విడిచినాదా ఓ నాదా,
ఇక కంకణము విడిచినారా ఓ నాదా,
నా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా,
ఇక నువ్వు వెళ్ళిపోతావారే ఓ నాదా,
నా నీ ప్రేమలైనా ఓ నాదా,
ఇక నీ మీద ప్రేమలయ్యా ఓ నాదా,
ఏడవకే రేణుక ఎల్లమ్మ.
ఇక ప్రేమ నాకు తీరలేదు ఓ నాదా,
ఇక ప్రేమ నాకు తీరలేదు ఓ నాదా,
నా నా మీద ప్రేమలైనా ముని రాజా,
ఇక నా మీద ప్రేమలయ్యా ముని రాజా,
ప్రేమ నీకు తీరలేదే ముని రాజా,
ఇక ప్రేమ నీకు తీరలేదే ముని రాజా,
ఇక నన్ను వదిలిపెట్టినాదా ఓ నాదా,
ఇక నన్ను వదిలి పెట్టినారా ఓ నాదా,
నువ్వు అడవికి పోతవానే ఓ నాదా,
నువ్వు అడిగి పోతవారే ఓ నాదా, నా నాదరావు ముని రాజా ముని రాజా, నా నాదరావు ముని రాజా ముని రాజా,
వెళ్ళిపోతున్నావా ఓ నాదా,
ఇక నువ్వు వెళ్ళిపోతున్నారా ఓ నాదా,
మీరెంత ఉండవాలే ఓ నాదా,
ఇక నేనెట్లా ఉండవాలే ఓ నాదా,
నేను ఎవరాను చూసుకోని ఓ నాదా,
నేను ఎవరాను చూసుకొని ఓ నాదా,
నేను బట్టు పెట్టుకుంటూ ఓ నాదా,
నేను పెట్టుకుంటూ ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర లగ్గముగట అయింది, నాయవల్లి కాలేదు, నాయవల్లి కాకముందు శబర గోపాయి శత తీర్థాలు పోతానని అంటున్నావు. అవు నాదా అడవికి వెళ్ళిపోతానని అన్నావు కాబట్టి నాదా ఒక మాట చెబుతున్నావయ్యా. అప్పటికైనా ఇప్పటికైనా అంటావు నాదా, అడవికి వెళ్ళిపోతానని అంటావు నాదా. అడవి లోపల ఎర్రెలకు తెల్లెలకు బోయలకు కొండలకు ఎలుకల్లో ఎలుకలు అట ఒకవేళ నీకు అతివరం రానే రాదు, అతివారం వచ్చినట్టయితే నాదా నాదా నాకెట్ల తెలవాలే ఓ నాదా,
అయ్యో నాగట్టె రావాలే ఓ నాదా,
నాదా నాకెట్ల తెలవాలే ఓ నాదా.
అయ్యో నాగట్టె రావాలే ఓ నాదా,
అయ్య బామరావరేణుకానే ఓ రేణుకా
నా బామ రావరేణుకానే ఓ రేణుకా.
నాదా ముని రాజా లగ్గ ఒక్కటైంది నాదా నాగ వెళ్ళి రాలే కాలేదు నాదా బస్సు బట్టలారలేదయ్యా. నాదా నాదా నువ్వు వెళ్ళిపోతానంటే నా గుండెలకు వెళ్ళు ఆన నాదా అడవి లోపల ఉంటే గొర్రె అటువంటి ఎర్రెలుపు పచ్చెలుపు నల్లెలుపు తెల్లెలుపు ఏడు తీర్ల ఎలుపులు కొట్టి ఏదన్నా ఎలుపు నిన్ను కొట్టి నాకెట్ట తెలవాలి నీకు అతి వారం వచ్చానన్నవే. నా బామరావరేనుకానే ఓ రేణుకా,
నా బామ రావరేణుకానే ఓ రేణుకా,
నా బామరావరేనుకానే ఓ రేణుకా,
నా బామ రావరేణుకానే ఓ రేణుకా,
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ రేణుకా.
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ రేణుకా.
ఓ బామ రేణుక ఎల్లమ్మ అడవి లోపల నాకు అతివారం రానే రాదు తప్ప అతివారం గిట్ట నాకు వచ్చిందంటే ఓ బామ రేణుక ఎల్లమ్మ నాకు అడవి లోపల పోతంటే అతివారం రానే రాదు తప్ప అతివారం గిట్ట నీ కాలుకున్నారు కంటి పట్టారు, ఇక కాలుకున్నారు కంటి పట్టారు, ఇక చిక్కిపోయి రో కింద పడతాది, ఇక చిక్కిపోయి రో కింద పడతాది, ఇక మెడలో బాగా నల్ల ఉంటారు, అయ్యో తెడిపోయి రో కింద పడతాయి.
కాలుకున్నారు కంది పట్టారు, ఇక కాలుకున్నారు కంది పట్టారు, ఇక సిగ్గుపోయి రోడ్డు పడతాయి, ఇక సిగ్గుపోయి రోడ్డు పడతాయి, ఇక మెడలో పాలు ఉంటారు, ఇక గడిపోయి రోడ్డు పడతాయి.
ఓ బామ రేణుక ఎల్లమ్మ అడవి లోపల నాకు అతివారం రానే రాదు తప్ప అతివారం గిట్ట వచ్చిందంటే నీ కాళ్ళకున్న మట్టలు ఇచ్చిపోతాయి, చేతి కాదులు అలిగిపోతాయి రేణుక ఎల్లమ్మ. నీ మెడలో పడ ఉన్నది బంగారు తాలి బొట్టు తెగి కింద పడుతుంది, నీ నొచ్చుకున్నది అటువంటి కాని బంగారు బొట్టు అటువంటి దారి కింద పడుతుంది. ఓ బామ రేణుక ఎల్లమ్మ అది లోపల నాకు అటువంటి అతివారం రానే రాదు తప్పన ఒకవేళ నాకు అతివారం గిట్టొచ్చిందంటే ఈ మీదికి అటువంటి కానీ నా భర్త చచ్చిపోయిందని పోవే రేణుక ఎల్లమ్మ.
భర్త ఈ మాట చెప్పిన వాళ్ళ భర్తని కళ్ళ చూసింది రేణుకా ఎల్లమ్మ. నాదా ముని రాజా, నా నాదరావు తాన నాదా ఓ నాదా,
రావు ముని రాజా ముని రాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
రావు ముని రాజా ముని రాజా,
నువ్వు ఎంత మాట అన్నవయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత మాటలు అన్నవయ్యా ఓ రాజా.
ఓ నాద ప్రాణేశ్వర ఒక అటువారం వచ్చినట్టయితే కాలుకున్న ఖర్చు మట్టం రాలి కింద పడితే అన్నవయ్యా. ఆవిడ మంచినీళ్ళ బిందె పట్టుకొని రాళ్ళకెళ్ళి రప్పల్లకెళ్ళి నడుచుకుంటూ పోతంట నాదా, ఖర్చు మట్టానికి ఇరిగి రాలిపోతుంది నాదా. నాదా ఈ అల్లు బాటి మట్టావో నాదో,
అది నాకు పాటి లేదేమో నాదా,
ఇది నాకు బాటి లేదేమో నాదా,
అది నాకు పాటి లేదేమో నాదా,
చేతికున్న గాజులయ్యావో నాదో,
చేసుకున్న కాదులంటే ఓ నాదా,
చేతికున్న గాజులున్నాయి నాదా, అవి చిట్టిపోతాయని అన్నవు నాదా. పూల తోటల్లో పోయి పూలు తెంపంగనో బొల్లు బాసనలో వంగనో, చేతికున్న గాజులు ఇంటిపోతాయి నాదా. నాదా ఇది నాకు బాటి కాదు ఓ నాదో,
అది నాకు పాటి కాదేమో నాదా,
ఇది నాకు బాటి లేదేమో నాదా.
అది నాకు పాటి లేదేమో నాదా,
ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా,
నేను ఒక్క మాట చెప్పుతున్నావో నాదా,
నా మెడ లోపల ఉన్నదయ్యా ఓ నాదా,
నా మెడలో ఉన్నదయ్యా ఓ నాదా,
నువ్వు కట్టిన మాంగళ్యం ఓ నాదా,
ఏ నువ్వు కట్టిన మాంగళ్యం ఓ నాదా,
నా మెడ లోపల ఉన్నది నువ్వు కట్టిన మాంగళ్యం నాదా. అటువంటి చెమటకైనా గాని నూరుదారు నూరేళ్ళు ఉండవు చెమటకు ఆ యొక్క పెరిగి కింద పడిపోతుంది నాదా. నూరుదారు నూరుదారు నూరేళ్ళు ఉంటదా అయ్యా. నాకు ఈ అల్లు పాటి కాదు ఓ నాదా,
నాకు పాటి లేదేమో నాదా,
నా రొట్టి ఉన్నదయ్యా ఓ నాదా,
నా నొట్టికి ఉన్నదయ్యా ఓ నాదా,
నాదా బంగారు బొట్టు నాదా ఓ నాదా,
అయ్యా బంగారు పట్టు నాదా ఓ నాదా,
ఆ బొట్టు జారిపోతుందని అన్నము నాదా. నేను ఎండలకెళ్ళి నడుచుకుంటా నడుచుకుంటా ఉందా నడినెత్తిన చెమట ఉంటి ఆ చెమటనైనా కానీ నా నొట్టి మీది కచ్చి నొట్టుకున్న బొట్టు జారిపోతుందయ్యా. ఈ అల్లు నాకు పాటి కాదు ఓ నాదా,
ఈ అల్లు నాకు పాటి కాదు ఓ నాదా,
వద్దయ్యా ప్రాణాలా ఓ నాదా,
అయ్యా వద్దయ్య ప్రాణనాదా ఓ నాదా,
వాన బలిగయ్యా ఓ నాదో,
అయ్యా అద్దువాన పడిదయ్యా ఓ నాదా,
నాదా నువ్వు వెళ్ళి పోకు నాదా ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోకు నాదా ఓ నాదా,
మనకు లగ్గము కాటాయినాది ఓ నాదా.
మనకు లగ్గం అయినది ఓ నాదా, నా నాదరావు నీ రాజా ముడి రాజా, నా నాదరావు నీ రాజా ముడి రాజా, మా నాగవల్లి కాకముందు ఓ నాదా, నువ్వు చెవులకు పారి కాని ఓ నాదా, నువ్వు చేతుల తీర్థాలు కాని ఓ నాదా, నీ వెళ్ళిపోతావా ఓ నాదా,
ఓ నాదా,
నన్ను వదిలిపెట్టినారా ఓ నాదా,
నేనెట్లా ఉండవాలే ఓ నాదా.
ఉండవాలే ఓ నాదా.
ఒకటి అయింది నాదా, నా ఎవరిని కాలేదు, నేను వదిలిపెట్టి నేనెట్లా ఉండాలి? పసుపు పడ్డ మాయలు పారాని ఆడలేదయ్యా, నీకు దండ వల్ల వెళుతనయ్యా ఓ నాదా.
నీకు దండం పెడతానయ్యా ఓ నాదా.
అయ్య బామ రామ రేణుకానే ఓ రేణుకా,
నా బావ రామరేణుకానే ఓ రేణుకా,
అయ్య బామ రామ రేణుకానే ఓ రేణుకా,
నా బావ రామరేణుకానే ఓ రేణుకా,
నేను చెప్పేది మాటలమ్మా ఓ రేణుకా,
నేను చెప్పేది మాటలమ్మా ఓ రేణుకా,
నువ్వు చెవునందు పెట్టరాదే ఓ రేణుకా,
నువ్వు చెవునందు పెట్టరాదే ఓ రేణుకా.
ఓ బామ రేణుక ఎల్లమ్మ, పొమ్మన్న పోత పకు అన్న పోత విన్నైన పోత బలి విన్నైన పోత,
వద్దయ్యా, నువ్వు చెప్పిన అల్లుడు బాటి కాదు.
అడవిలో నాకు అతివారం రానే రాదు. ఒకవేళ అతివారం వచ్చిందంటే నువ్వెట్టుకున్న మల్లె చెట్లల్లా ఎర్ర తెల్లంగా పూసే పూలు ఎర్ర చీరికలు పడతాయి. అది కాకపోయినా కానీ రేణుక ఎల్లమ్మ నువ్వు వండుకుంటే, నీ తల్లి పక్క లోపల వండుకుంటే నీకు రండకారలత్తయమ్మ ఓ రేణుకా,
నీకు రెండు కళాలత్తయమ్మ ఓ రేణుకా,
నీకు ముండ కళాలత్తయమ్మ ఓ
శివ శివ
నీకు
రేణుకా,
భగవంతా,
ముండకాలత్తయమ్మ ఓ రేణుకా,
నీకు ముండ కళాలత్తయమ్మ ఓ
అమ్మ ఓ రేణుకా,
నీకు ముండకాలత్తయమ్మ ఓ రేణుకా,
రేణుకా. అయ్యా నా మాట వద్దవా, నా మాట విడిచిపెట్టి ఓ బామా,
నా మాట వినారాదే ఓ రేణుకా.
ఓ బామా రేణుక ఎల్లమ్మ, నీకు ముండ కళ్ళత్తయ్య రండ కళ్ళత్తయ్య రేణుక ఎల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ ముండ కలలు వస్తాయి, వెంట కలలు వస్తాయి, తెల్లంగా ఊసే మల్లె ఎర్రంగా ఊస్తాయి అని ఎప్పుడు మాట చెప్పిండో అమలాల అక్కలాల కించేటి దాతలాల ఏ భార్య గాని భర్త ఎట్టంట ఊసుకో మల్లకో ఓవంగా బావ నేను పోతన్నా అంటే నానాడు పోయి పోయి రావయ్యా, క్షేమంగా వెళ్ళి లాభంగా రమ్మని దీవెన పెట్టాలి గాని ఏ భర్త ఓవంగా కీడు మాత్రం శంకించాలి అమ్మలారా.
చలో చలో
రేణుక ఎల్లమ్మ ఏమన్నది, ఓనాలు ఓతన్నవు కానీ నీకేమన్నా ఆపద వస్తే ఎట్లా అని ఎప్పుడు భర్త గంట వచ్చి కలకల కలకల కన్నీరు తీస్తుంది. ఓనాల ప్రాణేశ్వర, నాకు రెండకాలస్తే అన్నవు నాదా ఇయ్యల్లు పాటు పడ్డ గాని ఒకవేళ నాదా నీ ప్రాణం పోయే ముందు మళ్ళా నువ్వు బతకాలంటే నువ్వెట్లా బతుకుతావు నాదా, నేనేమి అయ్యాలే నాదా, నా తోడి చెప్పవయ్యా ఓ నాదా.
నీవు నాతోని చెప్పవయ్యా ఓ రాదా,
నా బామరావరేను కానే ఓరేడుకో,
నా బావ రామరేణుకానే ఓ రేణుకా,
నేను చెప్పుతున్న మాటలమ్మా ఓరేడుకో.
నేను చెప్పుతున్న మాటలమ్మా ఓ రేణుకా,
పెట్టిన మల్లె తోట లోపల తెల్ల ఊసే మల్లె పూలు ఎర్ర సీతలైతే అంటే నమ్ముతలేవో ఎల్లమ్మ. ఇక ఆదిగా ఉన్నదాని ఓరేడుగా
ఉన్నగాని ఓరేడుగా
నేను చెప్పుతున్న మాటలమ్మ ఓరేడుగా.
నేను చెప్పుతున్న మాటలమ్మ ఓరేడుగా.
అడవి లోపల అతివారం రాలే రాదు. ఒకవేళ నాకు అతివారం వచ్చిన మాట ఏదుంటే పామారేడుగా ఎల్లమ్మ, ఒకవేళ కనుక అడవి లోపల నేను చచ్చిపోయిన మాట ఏదుంటే నీ తండ్రి లోకాల శంకరుడి దగ్గర సత్యాన బోనం ఉన్నది బామ. సత్యాన బోనం ఎత్తుకొని కాద రేణుకో రేణుకా. అడవి లోపల నేను చచ్చిపోతే సత్యాన బోనం ఎత్తుకొని వచ్చిన మాట ఏదుంటే సత్యాన బోనం ఎలుగురు చూసి గండ దీపం ఎలుగురు చూసి ఇక చచ్చిపోయిన నేను కాదే ఓరేరుగా,
సత్యమైన నేను కాదే ఓరేడుగా,
ఇక చచ్చిపోయిన నేను కాదే ఓరేరుగా,
సత్యమైన నేను కాదే ఓరేడుగా,
ఇక మళ్ళ నేను లేస్తానమ్మా ఓరేరుగా,
ఏ వల్ల నేను చేస్తానమ్మా ఓరేడుగా,
ఇక సత్యాన బోనమమ్మా ఓరేరుగా,
ఏ సత్యాన బోనమమ్మా ఓరేడుగా,
బాబా నువ్వు వల్ల దేవాలే ఓరేరుగా,
ఏ నువ్వన్నదే వారే ఓరేడుగా,
నేను పోతున్న పోతున్నానమ్మా ఓరేరుగా,
నేను పోతున్నా పోతున్నానమ్మా ఓరేడుగా,
ఇక బామ నేను పోతున్నా ఓరేరుగా.
ఏ బామ నేను పోతా ఉన్నా ఓరేడుగా.
సత్యాన బోనం దేవాల సత్యాన బోనం తెస్తే గన్నది ఎగురు ఎత్తుంది అటువంటి ఎలుగురు చూసి లేస్తానన్నాడు జమదగ్ని రాజు. చేతుకున్న కంకణం ఇస్తున్నాడు ఆ యొక్క జమదగ్ని రాజు. ఇక చేతుకున్న కంకణంటే ఓ దేవుడా,
చేతుకున్న కంకణమ్మే ఓ దేవుడా,
ఓరి కంకణంబు ఇడిసినాడు రాజు.
ఏ కంకణం ఇడిసినాడు రాజు,
ఇక ఎల్లమ్మ రెక్కకేమో ఓ దేవుడా,
ఎల్లమ్మ చేతికేమో ఓ దేవుడా,
ఇక కంకణంబు పట్టినాడా మునిరాజు.
ఏ కంకణమ్ము కట్టినాడే మునిరాజు.
ముట్టుకున్నది బాసింగం తీసిండు, ముట్టి కట్టిండు, కంకణం తీసిండు, భార్య రేణుక ఎల్లమ్మ రెక్క కట్టిండే అవ్వా. పశు బట్టలు ఆరలేదు, పానారి ఆరలేదు, పశు బట్టలు మాయకపాయే. శివచారి చెంబు పట్టుకున్నాడు ఆ యొక్క మరి ఉడతకోళ్ళ కట్టె పట్టుకొని చెమదగ్ని రాదు. బామాయిగా నేను పోతున్నా అని ఆగో తపస్సును అట్ట ఎట్లా పోతున్నాడే చెమదగ్ని రాజు. ఎట్లా పోతున్నాడు? రాముడానే రామన్న రామ, రాముడానే రామన్న రామ, రాఘవ అయ్య రామ, రాముడానే రామన్న రామ.
రముడానే రామ రామ, రముడానే రామ రామ, రాఘవ రామయ్య రామ,
రాముడానే రామన్న రామ, రాముడానే రామన్న రామ, రాఘవ
మునిరాజు
మునిరాజు బయలుతున్నాడో గడివాడు.
మునిరాజు
ఒక యామాల ఎల్లినాడా, ఒక యామాల ఎల్లినాడా, రెండు యామాల ఎల్లుతున్నాడా ఒక యామ.
ఒక ఎల్లుతున్నాడా? అడుగు.
అడవి లోపల మునిరాజు ఏనాడు వస్తున్నాడో సీమకారు కట్టి సింహాల కొడుకు మనుష్య కట్టి మారుల పొడిగే అవ్వా. అడవి లోపల మునిరాజు ఏనాడు పోతున్నాడో అగో పొయ్యే తొగ లోపల అగో ఏమి జరుగుతున్నది ఓ పెద్దలారా. కాలింగార మడుగు లోపల ఒక్క తల్లి దేనుమా పిల్ల దేనుమా, తల్లి దేనుమా పిల్ల దేనుమా. ఆ తల్లి దేనుమకు తూపలైన ఆట. కాలింగార మడుగు లోపల దిగి అగో నీళ్లు తాగుతున్నది ఆ తల్లి దేనుమా. నా బొడ్డు వంటి ఉప్పి లోపల కాదు కొడుకు కొడుకు.